దేవుని చిత్తము అంటే దేవుని ఇష్టము, లేక దేవుని కోరిక, లేక దేవుని మనస్సులో ఉన్న భావము, మన ఎడల ఆయన మనస్సులో ఉన్నటువంటి ఉద్దేశము అని ఒక మాటలో చెప్ప. అరణ్యంలో ఉన్నారు కలవరం ఉందా? సముద్రంలో ఉన్నారు కలవరం ఉందా? ఎందుకు లేదంటే అది దేవుని చిత్తములో ఉన్నారు వారు. ఓటమే కలుగుతుంది. సాతాను ఉద్దేశము తెలుసు, దేవుని ఉద్దేశము తెలుసు, కానీ దేవుని చిత్తం లేని చోట సాతాను యొక్క ఉద్దేశాలే పనిచేస్తాయి. ఇప్పుడు మూడు విషయాలు. మన కుటుంబాల్లో దేవుని చిత్తం కాని ఉంటున్నాయా, దేవుని చిత్తం అయినవి ఉంటున్నాయా? దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని విషయాల గురించి మనకు తెలియకుండానే వాటిని మనం ఉపయోగిస్తాం, కానీ వాటిని గురించి మనం ఇంకా పూర్తిగా తెలుసుకోవటం మనకు ఆశీర్వాదమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇందాక పాడుతున్నప్పుడు ఒక్కసారిగా ఎందుకు పరిశుద్ధాత్మదేవుడు ఉలిక్కిపాటు కలిగించారు. ఒక పదం వచ్చేసరికి నాకు భయమేసింది, ప్రేమించేదన్ అధికముగా. ఆ పదం వచ్చేసరికి ఎందుకు నా వాళ్ళంతా ఒకేసారి జలవరించింది. నిజంగా మనం అధికంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నామా? అసలు ప్రేమించాల్సినంతే ప్రేమించలేకుండా మనం బ్రతుకుతూ పాట మాత్రం ఏమని పాడుతున్నాం? ప్రేమించదనయ్యా, అధికంగా ప్రేమిస్తున్నానయ్యా, అత్యధికంగా ప్రేమిస్తున్నానయ్యా అని పాడేస్తున్నాం. నాకు అనిపించింది, ఈ పాటతో నిన్ను ఆరాధించడానికి నేను అర్హురాలినేనా ప్రభువా? ఈ పాట నా నోట రావటానికి నేను అర్హురాలినేనా? మనం కూడా కొన్నిసార్లు కొన్ని పదాల యొక్క వినియోగంలో ఆ దేవుని యొక్క పరిపూర్ణత్వాన్ని గ్రహించగలగటం ఎంతైనా దీవెనకరం. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు కూడా దేవుని చిత్తము అనే మాట అందరికీ తెలుసు. దేవుని చిత్తం అండి అంటారు, దేవుని చిత్తం అండి అంటారు. అసలు ఆ చిత్తం అంటే ఏంటో తెలియకపోయినా, దేవుడు అంటే ఏంటో తెలియకపోయినా, కానీ అసలు బైబిల్ గ్రంథం దేవుని చిత్తాన్ని గురించి ఏం చెప్తుందో చూద్దాం. రండి కీర్తనల గ్రంథం దగ్గరికి. కీర్తనల గ్రంథ భాగము 40వ కీర్తన 8వ మాట దగ్గరికి రండి. 40వ కీర్తన 8. దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషకరం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ మాటలు మా వినికిడిలో ఆశీర్వదించండి అయ్యా. ఈ మాటలు నేర్చుకోవటానికి మాకు సహాయం చేయండి. బల్లను సమీపించక ముందు మీ చిత్తములో మేమున్నామో లేదో, మీ చిత్తమును మేము నెరవేరుస్తున్నామో లేదో, మీ చిత్తము మా ఎడల ఏమై ఉందో గ్రహించడానికి మాకు సహాయం చేయమని, ఈ మాటలు పరిశుద్ధాత్మ సహాయంతో నేర్చుకోవటానికి కృప చూపించమని యేసు పేరిట ప్రార్థించి ఈ మాటలు అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అసలు దేవుని చిత్తం అంటే ఏమిటి? వినండి, 4 మాటలు చెప్తాను. అసలు దేవుని చిత్తము అంటే ఏమిటి?
రెండవది, దేవుని చిత్తము ఎలా ఉంటుంది, దానికి గుర్తులేమిటి? నేను మరలా చెప్తున్నాను, అసలు దేవుని చిత్తము అంటే ఏమిటి? రెండోది, దేవుని చిత్తం ఎలా ఉంటుంది, దాని గుర్తులేంటి? మూడవది, దేవుని చిత్తము కానిది ఎలా ఉంటుంది, దేవుని చిత్తము కానిది ఎలా ఉంటుంది? నాలుగవది, మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉంది? ఐదవది, దేవుని చిత్తము చేయుట వలన ఫలితం ఏమిటి? ఎన్ని విషయాలు చెప్పానండి? ఐదే ఐదు మాటలు ఈరోజు ప్రసంగం. ఒకటి, అసలు దేవుని చిత్తము అంటే ఏమిటి? రెండవది, దేవుని చిత్తం ఎలా ఉంటుంది, దాని గుర్తులేమిటి? మూడవది, దేవుని చిత్తము కానిది ఎలా ఉంటుంది? నాలుగవది, మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉన్నది? ఐదవది, దేవుని చిత్తము చేయుట వలన ఫలితం ఏమిటి? ఈ ఐదు విషయాల్ని మనం ఒకసారి ధ్యానం చేసుకొని ప్రభు వాళ్ళ యొద్దకు మనం వెళదాం. అప్పుడు మనం దేవుని చిత్తములో ఉన్నామో లేదో, దేవుని చిత్తం అంటే ఏంటో గ్రహించగలుగుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదటి విషయం ఏమని చెప్పాను చెప్పండి? అసలు దేవుని చిత్తం అంటే ఏమిటి? ఇక్కడ దావీదు గారు అంటున్నాడు, దేవా నీ చిత్తము చేయుట నాకు సంతోషం. అంతేనంటారా? దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం, నీ ధర్మశాస్త్రము నా ఆంతర్యములోనే ఉంది. మరి దావీదికి దేవుని చిత్తము నెరవేర్చడం సంతోషం, కానీ మనకు ఎవరినైనా తిడితే సంతోషం, ఎవరి మీదైనా గెలిస్తే సంతోషం, ఎవరికైనా మీద కంటే ఎక్కువగా ఉంటే సంతోషం, ఎవరికన్నా ఎవరి మీదన్నా అధికంగా మనం ఇంకా కలిగి ఉంటే సంతోషం. కానీ దావీదికి ఈ లోక సంబంధమైన వాటిని బట్టి సంతోషం అనేది లేదండి. దావీది సంతోషం అంతా దేవుని చిత్తము నెరవేర్చటంలోనే ఉంది. ఇప్పుడు మీరు అనాలి, మేము కూడా దేవుని చిత్తమే నెరవేరుస్తామండి, మేము కూడా దేవుని చిత్తంలోనే సంతోషిస్తామండి, అయితే అసలు ఆ చిత్తం ఏంటో మాకు చెప్పండి అని అడగాలి. ఆ చిత్తం ఏంటో మేము తెలుసుకుంటే కదండి మేము కూడా చేస్తామని అడిగితే, అప్పుడు ఈ ఐదు మాటలు కూడా దేవుని చిత్తం అంటే ఏంటో సమాధానం చెబుతాయి. దేవునికి స్తోత్రం. గోడకు చేరబడిన వాళ్ళు కునుపాట్లు పడితే నించుంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అటైనా ఇటైనా మీరు అందరూ వెంటనే పురుషుల వైపు చూసేస్తున్నారు, స్త్రీలు ఏమి అసలు కునుపాట్లు పడినట్టు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అసలు దేవుని చిత్తము అంటే ఏమిటి అంటే, మొదటి విషయం, దేవుని చిత్తము అనగా దేవునికి ఇష్టమైంది. రెండు, దేవుడు కోరుకునేది. మూడు, దేవుని మనస్సు యొక్క స్వభావము, అంటే ఆయన మనస్సులో మన ఎడల ఎప్పుడూ కలిగి ఉండేటువంటి ఒక భావము.
ఇది ఎక్కడుంటుంది, ఎలాగుంటుంది అంటే దేవుని చిత్తం ఎప్పుడూ కూడా వాక్యానుసారంలోనే ఉంటుంది. దేవుని చిత్తం ఎప్పుడూ కూడా వాక్యానుసారమైంది మాత్రమే ఉంటుంది. చాలామంది వాక్యానికి వెలుపట ఉన్న వాటిని కూడా దేవుని చిత్తం అంటారు. అది దేవుణ్ణి దూషించటమే అవుతుంది. కాబట్టి అలాంటి వాటి యందు కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. మరలా చెప్తున్నాను, దేవుని చిత్తము అంటే దేవుని ఇష్టము, లేక దేవుని కోరిక, లేక దేవుని మనస్సులో ఉన్న భావము, మన ఎడల ఆయన మనస్సులో ఉన్నటువంటి ఉద్దేశము అని ఒక మాటలో చెప్పొచ్చు. ఈ మూడిటి యొక్క కలయికనే దేవుని చిత్తము అంటారు. ఈ మూడిటి యొక్క కలయికనే ఏమంటారండి? దేవుడు కోరుకోవటం, దేవుడు ఇష్టపడటం, దేవుడు మనస్సులో మన మీద కలిగి ఉన్న ఉద్దేశం, ఈ మూడిటిని కలిపి ఏమంటారంటే దేవుని యొక్క చిత్తము అంటారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ దేవుని చిత్తం అన్నామనుకోండి, ఇది దేవునికి ఇష్టమైంది అన్నట్టు, ఇది దేవుడు కోరుకున్నది అన్నట్టు, ఇదే దేవుడు మనసులో ఉంది నాకు అర్థమైంది, ఇదే దేవుడు మనసులో ఉంది నాకు తెలిసింది అన్నట్లు అనమాట. ఇప్పుడు ఇది దేవుని చిత్తం. మొదటి ప్రశ్నకి ఇది సమాధానం. దేవుని చిత్తం అంటే ఏంటి చెప్పండి ఇప్పుడు మీరు? దేవునికి ఇష్టమైంది, దేవుడు కోరుకునేది, దేవుని మనస్సులో ఉన్నటువంటి ఆలోచన, వీటిని కలిపి ఏమంటారంటే దేవుని చిత్తము అంటారు. ఇక రెండవది, దేవుని చిత్తం ఎలా ఉంటుంది, దాని గుర్తులేమిటి? దేవుని చిత్తము ఎలా ఉంటుంది, దాని గుర్తులేమిటి అంటే, నేను వాక్యాల్లో చెప్పను కానీ వాక్యములో ఉన్నదే చెబుతున్నాను. మొదటిది, దేవుని చిత్తానికి గుర్తులేంటి? ఇది దేవుని చిత్తమే అనటానికి గుర్తులేమిటంటే, మొట్టమొదటిది, ఆ దేవుని చిత్తములో కలవరము ఉండదు. ఏముండదండి? కలవరము ఉండదు. రెండవది, ఆ దేవుని చిత్తములో ఉన్న వాటికి రెండవ గుర్తు ఏంటంటే, అది ఎంత బరువైన కాడైనా సరే తేలికగానే ఉంటుంది. అది ఎంత బరువైన కాడైనా ఎలాగుంటుందంటండి? తేలికగానే ఉంటుంది. ఉదాహరణకి చెప్తాను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు గారికి రాజుగారు అగ్నిగుండంలో వేయమని ఆజ్ఞాపించాడు. ఈ కాడి రాజ్యములో ఉన్న ప్రజలందరికీ అమ్మోయ్ అనిపించింది, కానీ ఆ ముగ్గురికి అమ్మోయ్ అనిపించలేదు. ఆ ముగ్గురిని అగ్ని భయపెట్టలేదు. ఆ ముగ్గురు ఆ అగ్నిని బట్టి ఆందోళన చెందలేదు. ఆ ముగ్గురు ఆ అగ్నిని బట్టి చింతపడలేదు. ఈ ముగ్గురు ఈ అగ్నిని ఎలా దాటాలా అని వాళ్ళ సొంత ఆలోచనలు కూడా చేయలేదు. ఇంతవరకు నడిపించిన దేవుడు ఈ శోధనలో, ఈ అగ్నిలో, ఈ శ్రమలలో ఎలా దాటిస్తాడో ఆయనకే అప్పగించుదామని రోడ్డు మీద నడిచి అడుగులు వేసినట్లే అగ్నిగుండంలో అడుగేశారు. అంటే ఆ అగ్ని అనే కాడి, ఆ శ్రమ అనే కాడి, ఆ శోధన అనే కాడి వాళ్ళకి తేలికగా అనిపించింది. కారణం ఏంటో చెప్పమంటారా? అది దేవుని చిత్తమై ఉంది.
ఎప్పుడైతే వీళ్ళు దేనిని తేలికగా తీసుకుని అడుగులు వేశారో దేవుడు అగ్ని లాంటి సమస్యను కూడా తన చిత్తములో తుడిచివేశాడు. దేవునికి స్తోత్రం. అక్కడ నాకు ఒక మాట అర్థమైంది, ఎందుకో ప్రేరేపణ కలిగి చెబుతున్నాను. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు సొంత ప్రయత్నాలు ఏమీ చేయలేదు, దేవుని మీదే ఆధారపడ్డారు. మనము మన ప్రయత్నాలన్నీ చేస్తూ పేరు మాత్రం దేవునికి పెట్టకూడదు, పేరు మాత్రం దేవునికి పెట్టకూడదు. వారి ప్రయత్నం లేకయే అగ్ని జ్వాలలు చల్లారిపోలేదా? వారి ప్రయత్నం లేకుండానే అగ్ని మంటలను చల్లార్చిన దేవుడు ప్రతి పరిస్థితిని చల్లార్చగలిగిన వాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని విషయాలు చెప్పాను? దేవుని చిత్తానికి మూడు గుర్తులు చెప్తున్నాను. మొదటిది ఏముండదంటండి? కలవరము లేదు. ఉందా ప్రజల్లో? లేదు. అరణ్యంలో ఉన్నారు, కలవరం ఉందా? సముద్రంలో ఉన్నారు, కలవరం ఉందా? ఎందుకు లేదంటే అది దేవుని చిత్తములో ఉన్నారు వారు. రెండో విషయం ఏంటంటే ఆ కాడి సులువుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మూడో విషయం ఏమిటంటే అక్కడ సమాధానం ఉంటుంది. ఏముంటుందంటే అండి, దేవుడు సమాధానానికి కర్త అయి ఉన్నాడు గనక దేవుని చిత్తము జరిగించు చోట ఎల్లప్పుడూ కూడా సమాధానమే ఉంటుంది. కొన్నిళ్లల్లో అసలు సమాధానం ఉండదు, కొందరు వ్యక్తుల దగ్గర సమాధానం ఉండదు. దేవుని చిత్తము జరిగించే వారంగా మనం ఉన్నప్పుడు ఆ చోటు దేవుని చిత్తం అని చెప్పబడేదానికి మూడవ గుర్తు ఏంటంటే అక్కడ ఏముంటుందంటండి? సమాధానం ఉంటుంది. దేవుని చిత్తానికి గుర్తులేమిటి అని అడిగితే మనం చేసే పనైనా మనం తలపెట్టే కార్యంలోనైనా సమాధానంగా ముందుకు వెళుతున్నప్పుడు మనం అనుకోవాలి ఇది దేవుని చిత్తము అనుకోవాలి. రెండవది, మనం సమాధానానికి గుర్తు, దేవుని చిత్తానికి రెండవ గుర్తు ఏమని చెప్పుకున్నాము? తేలికగా ఉంటుంది. కాడి ఎలాగుంటుందంటండి? కాడంటేనే బరువు, కానీ తేలికగా ఉంటుందట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కలవరం ఉండదు, తేలికగా ఉంటుంది, సమాధానంగా ఉంటుంది. ఇది దేవుని చిత్తానికి ఉన్నటువంటి గుర్తులు. మరి దేవుని చిత్తం కానిది ఎలా ఉంటుంది? ప్రతిదానికి దేవుని చిత్తం అనే పేరు పెట్టే వారి కోసం చెప్తున్నాను ఈ మాటలు నేను. అర్థమైందంటారా? మీకు అర్థం కాకపోతే అడగండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొదటి విషయం ఏమని చెప్పుకున్నాం? దేవుని చిత్తం అంటే దేవుని ఇష్టం, దేవుని కోరిక, దేవుని మనస్సులో ఉన్న ఉద్దేశాన్ని కలిపి దేవుని చిత్తము అంటారు. రెండవది, దేవుని చిత్తం ఎలా ఉంటుంది, దానికి గుర్తులు ఏమిటంటే అక్కడ దేవుని చిత్తం ఉన్న చోట కలవరం ఉండదు, దేవుని చిత్తం ఉన్న చోట కాడైనా సులువుగా ఉంటుంది, దేవుని చిత్తం ఉన్న చోట ఎప్పుడు సమాధానంగా ఉంటుంది. ఇది మూడు. మూడవది ఏంటంటే దేవుని చిత్తము కానిది ఎలా ఉంటుంది? మొదటిది, దేవుని చిత్తం కానిది ఎలా ఉంటుందో కూడా మూడు విషయాలు చెప్తాను. మొదటిది, అక్కడ సాతాను యొక్క ఆలోచనలే కానీ దేవుని ఆలోచనలు పనిచేయవు. దేవుని ఆలోచన కూడా ఉంటది కానీ ఏది పనిచేస్తుందంట?
దేవుని ఆలోచన కూడా ఉంటుంది అక్కడ, కానీ ఏది పనిచేస్తుందంట? సాతాను యొక్క ఆలోచనలు పనిచేసే చోటుని దేవుని చిత్తం అని అనకూడదు. దేవుని చిత్తం కానిది ఏంటంటే, ఎక్కడైతే సాతాను యొక్క తలంపులను నెరవేర్చేవారు ఉంటారో, ఎక్కడైతే సాతాను యొక్క ఆలోచనలకు బలహీన పడిపోయేవారు ఉంటారో, ఎక్కడైతే సాతాను యొక్క ఉద్దేశాలను నెరవేర్చే స్థితి ఉంటుందో అది అక్కడ దేవుని చిత్తము కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఒక వ్యక్తి తన పొరుగువాని మీద బాగా కోపపడ్డాడట. బాగా కోపపడి బాగా కొట్టుకున్నారట ఇద్దరు. కొట్టుకున్న తర్వాత కొట్టబడినటువంటి ఈ వ్యక్తి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడట. మీకు అర్థమవటం కోసం చెప్తున్నాను. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వచ్చి ఈ వ్యక్తిని తీసుకెళ్తున్నాడట. ఈ వ్యక్తిని తీసుకెళ్తా ఉంటే గబగబా బంధువులు ఎదురొచ్చారట. ఏమైందయ్యా, ఏమైందయ్యా, ఎందుకు తీసుకెళ్తున్నారంటే, నేను మా పక్క వాళ్ళు గొడవ పడ్డా, నా మీద అన్యాయంగా కేసు పెట్టారయ్యా, నన్ను స్టేషన్కి తీసుకెళ్తున్నారంటే. అయ్యో మరి ఏంటంటావు, ఏం జరుగుతుంది అన్నాడట. ఈ వ్యక్తి అప్పుడప్పుడు ఎక్కడన్నా వినున్నాడేమో, దేవుని చిత్తం ఏదో అదే జరుగుద్ది అన్నాడట. జరుగుద్ది అక్కడ? ఏం చేసి వెళ్తున్నాడు ఈ వ్యక్తి? పొరపాటు చేసి వెళ్తున్నాడు. దేవుని వాక్యాన్ని ఎరిగిన వాడు, ప్రార్థన చేసేవాడు జగడమాడడు. ఎందుకంటే ఆయన వీధుల్లో అరవలేదు, వీధుల్లో కేకలు వేయలేదు, ఆయన అవిసినార కర్రను కూడా విరువలేదు. నిజంగా దేవుని యందున్న వ్యక్తి అయితే ఇతడు అలాంటి పరిస్థితుల్లోనికే వెళ్ళడు. కానీ వెళ్ళాడు. వెళ్ళి మరలా ఏం చెప్తున్నాడట? దేవుని చిత్తం నిజంగానే నెరవేరింది. పాపం ఆ రాత్రి అంతా మంచి భోజనం పెట్టారంట అక్కడ. తెల్లారి ఇంట్లో వాళ్ళు వచ్చి తీసుకెళ్ళి దేవుని చిత్తమే నెరవేరింది అన్నారట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మళ్ళీ వచ్చేటప్పుడు వచ్చాడు, కానీ వెళ్ళేటప్పుడు వచ్చి తీసుకెళ్లాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమైపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, దేవుని చిత్తం కానిది ఎలాగుంటుంది అంటే సాతాను యొక్క ఆలోచనలు నెరవేరుతాయి. రెండవది ఏంటంటే ఓటమి కలుగుతుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాల్లో ఏం కలుగుతుందండి? ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాల్లో ఏం కలుగుతుందండి? ఓటమి కలుగుతుంది. మూడవది ఏంటో చెప్పమంటారా? నాకు ఈ మాట చదివినప్పుడు భయం అనిపించింది. భారంగా అనిపిస్తుందట, ఎప్పుడు భారంగా ఉంటుందట. ఏంటయ్యా ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు ఈ సమస్య? ఎంత ప్రార్థన చేస్తున్నాను, ఎందుకు ఈ శోధన? ఎంత కలిగి ఉంది, ఆహారం ఉంది, వస్త్రాలు ఉన్నాయి, క్షేమం ఉంది, అయినా ఎందుకు ఈ భారం అనే ఆలోచన కలుగుతుంది. ఏ విషయంగానైనా దేవుని చిత్తాన్ని మనం చేయలేకపోతే అక్కడ భారమే మిగులుతుంది. అక్కడ ఏం మిగులుతుందండి? భారమే మిగులుతుంది. దేవుని చిత్తం కాదు అనటానికి మూడు గుర్తులు ఏంటి చెప్పండి, ఇప్పుడు చెప్పండి. భారంగా ఉంటుంది. రెండోది, ఎన్నిసార్లు ప్రయత్నించినా ఓటమే కలుగుతుంది. సాతాను ఉద్దేశము తెలుసు, దేవుని ఉద్దేశము తెలుసు, కానీ దేవుని చిత్తము లేని చోట సాతాను యొక్క ఉద్దేశాలే పనిచేస్తాయి. ఇప్పుడు మూడు విషయాలు. మన కుటుంబాల్లో దేవుని చిత్తం కానివి ఉంటున్నాయా, దేవుని చిత్తం అయినవి ఉంటున్నాయా? అమ్మ నాకు చెప్పాలి. మన కుటుంబాల్లో మన ఆత్మీయ జీవితాల్లో దేవుని చిత్తము కానివి ఉంటున్నాయా, దేవుని చిత్తానుసారమైనవి ఉంటున్నాయా? ఇవి మూడు విషయాలు. నాలుగో విషయం ఏమని చెప్పుకున్నాం? మన పట్ల దేవుని చిత్తము ఏమై ఉంది? మన పట్ల దేవుని చిత్తము ఏమై ఉంది? మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉంది అనటంలో రెండు రకాలైన చిత్తం ఉంటాయి. ఒకటి వ్యక్తిగతమైనటువంటి దేవుని చిత్తము. ఏంటంటండి? వ్యక్తిగతమైనటువంటి దేవుని చిత్తం. అదే దావీదు రాశాడు, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. కొంతమంది వ్యక్తిగతంగా దేవుని చిత్తాన్ని చేయాలనుకుంటారు. వ్యక్తిగతంగా దేవుడు వారి పట్ల ఒక చిత్తాన్ని కలిగి ఉంటాడు. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆకాశం తెరిచి మన్నాను కురిపించడం అందరి మీద ఉన్న దేవుని చిత్తం. నేను మీకు అర్థమవటం కోసం ఒక మాట చెప్పి ముందుకెళ్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆకాశం తెరిచి మన్నా కురిపించడం అందరి మీద ఉన్నటువంటి దేవుని చిత్తం. మరి కాకులతో ఏలియాకు ప్రత్యేకంగా కెరీతు వాగు దగ్గరికి ఆహారాన్ని పంపించటం వ్యక్తిగతంగా ఏలియా పట్ల దేవునికి ఉన్నటువంటి, వ్యక్తిగతంగా ఏలియా పట్ల దేవునికి ఉన్నటువంటి చిత్తం. అలాగే మనందరి జీవితాల్లో కూడా వ్యక్తిగతమైనటువంటి దేవుని చిత్తము ఉంటుంది. రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడినటువంటి దేవుని చిత్తము కూడా ఉంటుంది. అయితే ఈ వ్రాయబడినటువంటి దేవుని చిత్తములో నుంచి వ్యక్తిగత సహవాసము లేక వ్యక్తిగతమైనటువంటి దేవుని చిత్తములోనికి మనం వెళ్ళాలి అంటే మొదట వ్రాయబడినటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉండాలి. ఎలా ఉండాలంటండి? మనం ఎప్పుడైతే రాయబడినటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారంగా ఉంటామో అప్పుడు దేవుని వ్యక్తిగతమైనటువంటి దేవుని చిత్తంలోకి వెళ్ళిపోతాం. ఉదాహరణ కూడా రెండు మాటలు చెప్తాను. అందరితో పాటే ప్రార్థించాడు యోసేపు. అందరి కుమారుల్లో ఒకడుగానే ఉన్నాడు యోసేపు. కానీ వారందరికంటే అధికమైన భక్తి చేశాడు. దేవుడు యోసేపుకి వ్యక్తిగతమైన చిత్తం దగ్గరకు వచ్చేసాడంటారా? 6 లక్షల మంది కాల్బలం ఉన్నటువంటి వీరులలో అందరినీ విడిపించాలనుకున్నాడు. మోషేనొక్కడనే నాయకుడిగా చేయాలనుకున్నాడు. 6 లక్షల మంది వీరులు ఉన్న కాల్బలం ఉన్న ఆ ప్రజలలో అందరినీ విడిపించాలనుకున్నాడు. అహరోన్ ఒక్కడనే యాజకుడిగా చేయాలనుకున్నాడు. లెక్కింప సఖ్యము కాని స్త్రీలు ఉన్నటువంటి ఇశ్రాయేలు స్త్రీలలో మిర్యాము వంటి దానినే దేవుడు ప్రవక్తగా అందరినీ విడిపించాలని దేవుని చిత్తం. కానీ వ్యక్తిగతంగా కొందరి పట్ల దేవునికి ఒక చిత్తాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ఇక్కడ గమనించాలి. ఇప్పుడు వ్యక్తిగత చిత్తంలోనికి వెళ్ళక ముందు అసలు వాక్యంలో నుంచి మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉందో కొన్ని మాటలు నేర్చుకుందాం. మన పట్ల ప్రత్యేకంగా దేవుని చిత్తం ఏమై ఉందో త్వర త్వరగా నేను 7 విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. మరి సమయం ఇప్పటికే చాలా టైం అయిపోయింది. మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉంది, దాని ఫలితం ఏంటి కూడా చెప్పేస్తాను రెండు కలిసి. మన పట్ల దేవుని చిత్తం ఏమై ఉంది, దాని ఫలితం ఏంటి, టక్క టక్క చూడండి. పరిశుద్ధ ఒక్కళ్ళే చదవండి, ఎవరు చదివినా. మత్తయి సువార్త 12వ అధ్యాయం 49వ వచనం. మత్తయి సువార్త 12వ అధ్యాయం తన శిష్యుల వైపు చేయి చాచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియును నా తల్లియు అనెను. దేవునికి స్తోత్రం. ఇది మొదటి విషయం. మనము దేవుని మాట విని ఆ ప్రకారం నడుచుకోవటం దేవుని చిత్తం. అక్కడ అందరూ కూర్చుని దేవుని మాటలు వింటున్నారు ప్రభు దగ్గర. ఈ లోపు తల్లి సహోదరి సహోదరులు వచ్చారు. తల్లియు సహోదరి సహోదరులు వచ్చారు. బైబిల్ ప్రకారం ఇంకా 8 మంది బిడ్డలు కలిగారని రాయబడి ఉంది మరియకు. ఆ వాళ్ళందరూ కలిసి వస్తే యేసు ప్రభు వారు అంటున్నారు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు, ఎవరు నా సహోదరి? పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడు అంటే నా మాటలు వినేవాళ్లే నా తల్లియు నా తండ్రియు నా సహోదరుడునని యేసు ప్రభు వారు సెలవిచ్చారు. ఇప్పుడు దేవుని చిత్తం ఏమై ఉందని క్రీస్తును ప్రకటిస్తే, క్రీస్తుని అడిగితే ఆయన అంటాడు, ఎవరైతే దేవుని మాట విని వాటి ప్రకారం జీవిస్తారో వాళ్ళు నా తండ్రి చిత్త ప్రకారం చేసేవాళ్ళు, వాళ్ళే నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారు అంటాడు. దేవునికి స్తోత్రం. మనుషుల మాట వినుట తేలిక, దేవుని మాట వినుట కష్టం. కానీ ఈ నా మాటలు విని వాటి చప్పున బండ మీద ఇల్లు కట్టుకునేవాడు బుద్ధిమంతుడు. ఈ మాట విని కూడా క్రీస్తు అనే బండ మీద తన ఇల్లు కట్టుకోకుండా ఇసుక మీద ఇల్లు కట్టుకునేవాడు బుద్ధిహీనుడు. నువ్వు దేవుని మాట వింటే బుద్ధి, నువ్వు దేవుని మాట వినకపోతే బుద్ధిహీనత. నీ పట్ల దేవుని చిత్తం ఏమై ఉందంటే నీవు దేవుని మాట వినాలని ఆయన చిత్తం. నువ్వు దేవుని మాట విని నీ ఇల్లు కట్టుకోవాలని. ఇల్లంటే కుటుంబం, ఇల్లంటే ఆత్మీయ జీవితం, ఇల్లంటే ఆత్మ సంబంధమైన వరాలు, ఇల్లంటే ఆత్మీయ స్థితిగతులు. నువ్వు దేవుని మాటతో నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. నువ్వు దేవుని మాటతో నీ జీవితాన్ని నడిపించుకోవాలి. నువ్వు దేవుని మాటతో నీ ఇంటిని కట్టుకోవాలి. ఇంట్లో చాలా దేవుని వాక్యాలు ఉంటాయి, ఉపయోగం ఏముంది ఒంట్లో లేకుండా? గోడల మీద చాలా వాక్యాలు ఉంటాయి, ఉపయోగం ఏముంది నీ హృదయంలో లేకుండా? వాక్యాన్ని ముందు రాయించుకోవడం ఎందుకు నువ్వు వాక్యాన్ని ముందు పెట్టుకుని నడవలేనప్పుడు? నా మాటలు కష్టంగా ఉన్నా మన మేలు కోసమే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇప్పుడు దేవుని చిత్తం ఏంటి నీ పట్ల అంటే, మొదట నీవు దేవుని మాట వినాలి. అది నీ పట్ల దేవుని వింటే ఏమంటాడు దేవుడు?
వింటే ఫలితం ఏంటి? నా సహోదరుడా అంటాడు, నా సహోదరి అంటాడు, అమ్మా అని పిలుస్తాడు. ఒక స్త్రీని అమ్మా అని పిలిచాడు, ఏం జరిగింది? ఆమె పునరుత్థానం వరకు నిలిచిపోయింది. ఒక పురుషుని సహోదరుడా అని పిలిచాడు, ఏమైంది? ఎన్ని దయ్యాలు పట్టినా విడుదల కలిగింది. ఈరోజు నీ కుటుంబానికి విడుదల కలగాలనుకున్నా, నీ జీవితంలో మార్పు కలగాలనుకున్నా, ఆ పునరుత్థానంలో నువ్వు నివసించాలనుకున్నా, నువ్వు దేవుని మాట వినుట అనే చిత్తాన్ని నెరవేర్చవలసి ఉంది. ఇప్పుడు నువ్వు దేవుని చిత్తాన్ని చేస్తున్నావో లేదో పరిశీలన చేసుకో, ఒక్కొక్కటిగా చూసుకో, వింటున్నావా లేదా, వింటున్నావా లేదా. రెండో విషయం, అదే మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, 7వ అధ్యాయము 21వ వచనము. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యములో ప్రవేశించును. దేవునికి స్తోత్రం. ప్రభువా ప్రభువా అని